ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Prakasam జిల్లా కొనకలమిట్ల మండలం కొత్తపల్లి గ్రామంకు చెందిన పొనుగోటి పిచ్చిరెడ్డి మొదటి వర్ధంతి సందర్భంగా దర్శి కుచ్చేట్ రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు మరియు టవళ్లు వృద్ధులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి భార్య గాలెమ్మ, కుమారులు ఆంజనేయులు, కోడలు రాధా అనంతరెడ్డి, కోడలు పల్లవిరెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, కోడలు లీలావతి, మనవళ్లు, మనవరాళ్లు మరియు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నుంచి ఇటురా పో, అటు బాని అమ్మాయి.
పోనీ పోనీ అట్నే పోనీ.
ఈ అమ్మాయి ఇటు నుంచి వద్దు, ఈ అమ్మాయి ఇటు పోద్ది, ఇద్దరు
నాన్న రే నీళ్ళు లేదా? ఆ పెదమ్మ
చూడతారా?
పొనుగోటి పిచ్చిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్వహించడం జరిగింది.
కొంచెమేలే. బన్నీ సరిగా ఉండు.
సాధ్యమంటారా? ఈరోజు కొత్తపల్లి గ్రామ వాస్తవ్యులు పొనుగోటి పిచ్చిరెడ్డి గారు, కొత్తపల్లి గ్రామం కొనకనమిట్ల మండలం వాస్తవ్యులైన పొనుగోటి పిచ్చిరెడ్డి గారిది మొదటి వర్ధంతి ఈరోజు సంవత్సరికం సందర్భంగా దర్శి దగ్గర ఉన్న పెద్ద కాలువ దగ్గర ఉన్న సాయిబాబా వృద్ధాశ్రమంలో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. దానికి మీ ఆశీస్సులు కూడా తప్పకుండా కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.
అన్నం తిని లేట్ అవుతుంది.